హాయ్ అండి, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి గుత్తి దొండకాయ curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, మసాలాలు పెద్దగా వేయకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీలో కానీ పూరీలో కానీ పలావ్లో కానీ చాలా బాగుంటుంది. Let's get started. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. పెద్ద సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. 4 పీసెస్గా వేసుకోవాలి. తర్వాత పల్లీలు 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులను తుంచి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చిదైన కొబ్బరి వేసుకోవచ్చు, లేదు కాబట్టి నేను డ్రైది వేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తటి పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడైన తర్వాత 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు దొండకాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మొత్తం విడిపోవద్దు. ఇప్పుడు దొండకాయని వంకాయకి ఎట్ట కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలి. బాగా వేయించుకోండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగ లైట్గా వేగాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోండి. బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి.
బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేలాగా. సిమ్లోనే పెట్టుకొని ఒక 5 to 10 minutes బాగా వేయించుకోవాలి. అప్పుడైతే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, బాగా వేగిపోయింది. అడుగంటకుండా మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం నీట్గా కలిసిపోవాలి. పచ్చివాసన రాకుండా ఉండాలి కారము. అలా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 300 ml వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత వేయించి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకొని బాగా ఉడకనివ్వాలి దొండకాయని. ఈ స్టేజ్లో ఉప్పు కారం చెక్ చేసుకొని ఏదన్నా సరిపోకపోతే వేసుకోవాలి. బాగా ఉడికిపోవాలి dondakaya. Dondakaya ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ధనియాల పొడి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికైతే లేదు కాబట్టి వేయలేదు. వేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, చాలా టేస్ట్ అనిపిస్తుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే కప్లో చేంజ్ చేసుకుంటున్నాను చూడండి. అంతే, గుత్తి దొండకాయ curry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. దాని లింక్ ఛానల్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి. బాయ్.